ఒక ఆరు ఆవులు, గోమాతలు, అటు చిలకమ్మలు, ఒక పాతిక చిలకలన్నా వస్తాయి. పూజ అన్న రోజున శుక్రవారం లక్షవారం ఇలా ఏదన్నా పూజ పెట్టుకున్నా. నిన్న ఏదో పూజ కదా పోలాల అమావాస్య కదా, ఆ పూజకి అన్ని వచ్చేసినాయి నిన్న. ఒక ఇరవై చిలకలు, ఒక ఆరు ఆవులు. ఇప్పుడు మీరు పొద్దున్న వచ్చేసారు కదా గోమాత, నీకు భుజించేసాం కదా, అయిపోయింది కదా, వెళ్ళరా ఇంకా, లేదా అక్కడ పడుకో. ఇంకా చిలకలు వస్తున్నాయి. ఇగో తాగుతా, టీ తాగాలి. చూడండి ఎంత చీకటిగా ఉంది, అయినా ఆరున్నర ఆ టైంలోనే వచ్చేస్తాయి అన్నీ. మనం ఒక అడుగు ఆలస్యం చేసామో స్నానం స్నానం చేయకుండా పెట్టవలసి వస్తుంది. చంపకూడదంట, గుమ్మాల కాడ ఎంతోసేపు నుంచో పెట్టకూడదంట, అందుకని ఉండమని వెళ్ళరా మరి, అక్కడే నుంచున్నావే. ఇంత పువ్వులు కోసుకుంటున్నా పూజ. ఫస్ట్ ఫస్ట్ ఎవరికే నీకే చేశాను కదా పువ్వులు. కింద దిగు, కిందకే, పైన ఇద్దంటే ఆడేం పైన వేస్తున్నాడు. పైకి వేయరా బాబు, కిందకి వేయరా అంటే ఆ పై అర్లో వేయద్దు అంటున్నాను. కింద అర్లు వేస్తే కిందకు వస్తాయి, లేకపోతే పైన కూర్చుంటాయి. ఇగోనండి చిలకలు ఆవులు తినేసినాయి, అవి వెళ్ళిపోతున్నాయి పైన. ఏమో ఇక్కడే ఉంది. ఏ ఇక్కడే ఉన్నావే, ఇక్కడే ఉన్నావే. మా శివుడికేమో శంఖాలు. ఆహాహా, ఓ బెండకాయ వచ్చింది, ఓ బెండకాయ వచ్చింది. మొన్న నాలుగు ఇవన్నీ ఓ పులుసు, ఇవాళ ఇవాళ పులుసు. బెండకాయ వచ్చిందమ్మా. బెండకాయ నువ్వు తినవు కదా, పెడదామమ్మా మా చిట్టుకాయ. గేనరీ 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 లాగా గేనరీలోని ఆవులు పక్షులు అన్నీ వస్తుంటాయి. శివు సూర్యనారాయణ కూడా ఇప్పుడే బయలుదేరారు, ఇప్పుడే బయలుదేరారు. శ్రీ సూర్యనారాయణ లోక రక్షామణి దైవ చూడామణి, శ్రీ సూర్యనారాయణ లోక రక్షామణి దైవ చూడామణి. మబ్బుల్లో ఉన్న మా ఆరోగ్యం చేసి అందరినీ కాపాడు సర్వై లోకాన్ని రక్షి మమ్మల్ని రక్షించండి. ఓం సూర్యనారాయణ ఓం సూర్యనారాయణ ఓం సూర్యనారాయణ ఓం సూర్యనారాయణ.